ఫైనాన్షియల్ గోల్ రీచ్ అవ్వాలంటే ఇలా చేయాలి. ప్రతి ఒక్కరికి ఈ టైం కల్లా ఇంత డబ్బు సంపాదించాలనే ఒక లక్ష్యం ఉంటుంది. అవసరాలను బట్టి ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఫైనాన్షియల్ గోల్స్ పెట్టుకుంటుంటారు. అయితే చాలామంది దాన్ని రీచ్ అవ్వడంలో ఫెయిల్ అవుతుంటారు. డబ్బు పరంగా అనుకున్న లక్ష్యాలను సాధించాలంటే కొన్ని ప్రణాళికలు అవసరం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. త్వరగా డబ్బు సంపాదించాలనే కోరికతో కొంతమంది షార్ట్ కట్ దారులు వెతుకుతుంటారు. ఇలాంటి దారుల వల్ల మరింత ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు సంపాదించడం కోసం మీకున్న స్కిల్స్ పై మాత్రమే ఆధారపడాలి అనేది నిపుణుల సూచన. డబ్బు సంపాదించడానికి ఉద్యోగం, వ్యాపారం వంటివి మాత్రమే ప్రధానమైన దారులుగా ఎంచుకోవాలి. ఇక వస్తున్న డబ్బుని రెట్టింపు చేయడం కోసం సేవింగ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ వంటి ఆప్షన్స్ ఎంచుకోవాలి. వీలైనంత త్వరగా ఫైనాన్షియల్ గోల్ రీచ్ అవ్వాలంటే ఖర్చులు తగ్గించడం కూడా నేర్చుకోవాలి. ఖర్చుల్ని వీలైనంత తగ్గించుకుని మిగిలిన డబ్బుని సేఫ్ ఆప్షన్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. డబ్బును నిర్వహించే పనిని వేరొకరిపై పెట్టకూడదనేది నిపుణుల సలహా. ఎవరి డబ్బును వారే ఖర్చు చేస్తుంటే దానిపై వారికి పూర్తి కంట్రోల్ ఉంటుంది. అయితే పెట్టుబడులు, సేవింగ్స్ వంటి విషయాల్లో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఫైనాన్షియల్ గోల్ని త్వరగా రీచ్ అవ్వాలంటే రెండో ఇన్కమ్ సోర్స్ కూడా క్రియేట్ చేసుకోవాలి. ఖాళీ సమయాల్లో ఏదైనా స్కిల్ లేదా ఆర్ట్ వంటివి నేర్చుకుని పార్ట్ టైం జాబ్ లేదా ఫ్రీలాన్స్ జాబ్స్ వంటివి చేయొచ్చు. ట్యూషన్స్ చెప్పడం, క్రాఫ్ట్స్ చేసి అమ్మడం, దుస్తులు డిజైన్స్ చేయడం వంటివి. ఇక చివరిగా ఎక్కువ డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు దానికి తగినంత సమయం ఇవ్వాలి. మ్యూచువల్ ఫండ్స్ వంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా ఇతర పెట్టుబడులైనా ఐదు నుంచి పదేళ్ల వ్యవధిలో మాత్రమే మంచి రిటర్న్స్ ఇస్తాయన్న విషయం గుర్తుంచుకోవాలి.